ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అన్నిటికంటే బాబాకి ఇష్టమైనది ఏంటి అంటే సత్యత. అందువలన భక్తిలో కూడా గాడ్ is truth అంటారు, అంటే సత్యమే భగవంతుడు అని. ఎవరిలో సత్యత ఉంటుందో వారిలో స్వచ్ఛత ఉంటుంది. వారు స్వచ్ఛంగా మరి స్పష్టంగా ఉంటారు. అందువలనే బాప్దాదాని డబల్ విదేశీయులు సత్యమైన ప్రేమ అనే తాడు లాగుతూ ఉంటుంది. కొంతమంది కొంచెం కొంచెం కల్తీ చేస్తున్నారు. కానీ డబల్ విదేశీయులు మీ సత్యత యొక్క విశేషతను వదలకండి. సత్యత శక్తి ఒక లిఫ్ట్ వల్లే పనిచేస్తుంది అంటున్నారు బాబా. మధువన నివాసీలతో బాబా చెప్తున్నారు, మీ మీ సహయోగులతో మీ మీ కార్యకర్తలతో దుఃఖం ఇవ్వకూడదు అని. దుఃఖం తీసుకోకూడదు. ఆశీర్వాదాలే ఇవ్వాలి, ఆశీర్వాదాలే తీసుకోవాలి. ఒకవేళ అటువంటి సమయంలో కూడా మీరు అధికారంతో మనసుతో నా బాబా పరమాత్మ బాబా ఇలా ఎలాగన్నా బాబా హాజరైపోతారు. భగవంతుడు సదా హాజరయ్యే ఉంటారని మహిమ ఉంది కదా. కనుక మీరు మనసుతో అటువంటి సమయంలో అధికార రూపంలో నా బాబా అనగానే బాబా హాజరైపోతారు. ఎందుకంటే తండ్రి ఉన్నదే ఎవరి కొరకు? పిల్లల కొరకే కదా. అధికారి పిల్లలకు బాబా సహయోగం లభించకపోవడం అనేది జరగదు, అసంభవం అసంభవం అంటున్నారు బాబా. ఎందుకంటే బాబా మనవారు అయిపోయి మనవారు అయిపోయారు కదా, అందుకే మనం అధికారి పిల్లలమయ్యాం కదా. బాబా సహయోగం అనేది లభించకపోవడం అనేది ఏమి ఉండదు అంటున్నారు, అసంభవం అంటున్నారు. అంటే బాబా సహయోగం మనకి ప్రతి వారికి కూడా లభిస్తుంది అని చెప్తున్నారు. సద్గురువు యొక్క పాత్ర నడిస్తే డ్రామా సమాప్తి అయిపోతుంది. దీని కొరకు అందరిని తయారు చేస్తున్నారు. అచ్చా, ఓం శాంతి.